జిల్లాలో ప్రముఖ శైవ క్షేత్రమైన విడవలూరు మండలం రామతీర్థంలో వెలసి ఉన్న శ్రీ గంగా కామాక్షితాయి సమేత రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి గురువారం హుండీ లెక్కింపు నిర్వహించారు. భక్తులు సమర్పించిన కానుకలు హుండీల ద్వారా గత బ్రహ్మోత్సవాల కంటే ఈ బ్రహ్మోత్సవాలకు ఒక లక్ష నలభై ఒకటి వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఆదాయం వచ్చినట్లు ఈవో తెలిపారు. అదేవిధంగా బ్రహ్మోత్సవాల మొత్తం నిర్వహణ కలుపుకుంటే గత సంవత్సరం కంటే మూడు వేల ఎనిమిది వందల యాభై ఒకటి తగ్గినట్లు వెల్లడించారు. గత సంవత్సరం పంతొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల నూట డెబ్బై మూడు రాగా ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలకు పంతొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై రెండు వచ్చిందన్నారు. అయితే అయితే రంగుల రాట్నంకు సంబంధించి పాటలు ఎక్కువగా లేనందువల్ల తగ్గినట్లు ఈవో మల్లికార్జున రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు.
శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ గంగా కామాక్షి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవములు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అత్యంత వైభవంగా జరిగినది. ఈ యొక్క బ్రహ్మోత్సవం సందర్భంగా స్వామివారికి వచ్చినటువంటి ఆదాయము గతంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పంతొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల నూట డెబ్బై మూడు రూపాయలు అన్నిటికీ కలిపి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పంతొమ్మిది లక్షల ఎనభై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై రెండు రూపాయలు వచ్చింది. గతం కంటే మూడు మూడు వేల ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి తగ్గింది. ఎందుకు తగ్గిందా అంటే రంగులు రావటం వాళ్ళు ఎక్కువ పోలేదు, అందువల్ల స్వామివారికి ఆ యొక్క లోటు కనపడింది. అంతే అంతే తప్ప ఇంకెటువంటిది ఏమీ లేదు. ఈ యొక్క అమౌంట్ని స్వామివారి పేరు మీద బ్యాంకులో జమ చేసి జమ చేయగలవారు తెలియదు. రెండు లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు గతంలో వచ్చింది. ఈ సంవత్సరం నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు వచ్చింది. అనగా ఈ సంవత్సరం లక్ష నలభై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై రూపాయలు అదనంగా వచ్చినది. ఈ స్వామివారికి భక్తుల యొక్క కోరికలు తీర్చుకునే వారు స్వామివారికి మొక్కుల వల్ల ఈ ఆదాయం వచ్చింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.